ప్రకాశం జిల్లాలో పొలిటికల్ హీట్. జగన్ సోల్జర్ సింగిల్గానే దున్నేస్తున్నారా అంటే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సమయం దగ్గర పడుతుంది. ఏప్రిల్ చివరి నాటికి ఏపీ అసెంబ్లీ ఎన్నికలు ముగుస్తాయనేది మనం ఒక అంచనాకు రావచ్చు. అయితే 2019లో గెలిచి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ప్రజలకు సంక్షేమ పాలన అందిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికే వెల్లడైనటువంటి సర్వేలన్నీ కూడా దాదాపు జగన్కే జయకొడుతున్నాయి. కొన్ని సర్వేలు టీడీపీ కూడా జయకొడుతున్నాయి. అయితే వైసీపీ పాలనపై అత్యధిక శాతం మంది ప్రజలు సంతృప్తిగా ఉన్నారని కొన్ని సర్వేలు వెల్లడిస్తున్నాయి. ఇక ఈ ఏడాది ప్రారంభం నుంచే ఎన్నికలపై ఫోకస్ పెట్టారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్. ఎప్పటికప్పుడు ఎమ్మెల్యేల పనితీరును అంచనా వేస్తూ, నియోజకవర్గాల్లో వారి గ్రాఫ్ను పరిశీలిస్తూ, అవసరమైన చోట మార్పులు కూర్పులు చేస్తూ అభ్యర్థుల ప్రకటన, ప్రచార కార్యక్రమాలు అంటూ ఒక ఆర్డర్ ప్రకారం ముందుకి సాగుతున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అయితే ఈ క్రమంలోనే ప్రకాశం జిల్లాలో వైసీపీలోనే బలమైన నేతను రంగంలోకి దింపారు. ఇప్పుడు ఆయన తాను ఒక్కడే సైన్యంగా పనిచేస్తూ మౌనంగానే టీడీపీని ముంచేస్తున్నారు ప్రకాశం జిల్లాలో. మరి ఇంతకు ఎవరా నేత? జగన్ ఆయన్ని అంత బలంగా నమ్మడానికి కారణం ఏంటి వంటి వివరాల గురించి మనం మాట్లాడితే, ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్నటువంటి ఈ నేపథ్యంలో అభ్యర్థుల ప్రకటనని వేగవంతం చేశారు ఒక పక్కన. ఆ తర్వాత దీనిలో భాగంగా ప్రకాశం జిల్లాపై ప్రత్యేక దృష్టి పెట్టినటువంటి సీఎం జగన్ ఈ ఎన్నికల్లో అక్కడ వైసీపీని గెలిపించే బాధ్యతను ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై పెట్టారు. ఆయనను ఒంగోలు పార్లమెంటు సమన్వయకర్తగా నియమించి సగం పనిని పూర్తి చేశారు సీఎం జగన్. ఇక చెవిరెడ్డి విషయానికి వస్తే రాజకీయాల్లో ఆయనకు అజాత శత్రువు అనే పేరు ఉంది. జనాల్లో ఆయనకు క్లీన్ చిట్ ఉంది. పోల్ మేనేజ్మెంట్లో దేశంలోనే పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న పీకే వంటి వారు చెవిరెడ్డి ముందు దిగుదుడిపే అంటారు. నిత్యం జనాల్లో ఉంటూ వారి మనస్సుని ఎరిగినటువంటి నేతగా గుర్తింపు తెచ్చుకున్నారు చెవిరెడ్డి గారు. చెవిరెడ్డి కార్యకర్తలను, అభిమానులను తన సొంత మనుషుల్లా చూసుకుంటారని, వారికి ఏ కష్టం వచ్చినా వెంటనే స్పందిస్తారని టాక్. పోల్ మేనేజ్మెంట్ జనాలని కూడగట్టడంతో ఆ పోల్ మేనేజ్మెంట్ జనాలని కూడగట్టడంలో ఆయన తర్వాత ఎవరైనా మాట వినని కేడర్ను ఎలా దారికి తెచ్చుకోవాలో ఆయనకు తెలిసినంతగా ఎవరికీ తెలియదని చెప్పుకోవాలి. ఈసారి ఒంగోలు ఎంపీగా పోటీ చేస్తున్న చెవిరెడ్డి క్షేత్రస్థాయిలో ఇప్పటికే సగానికి పైగా పూర్తి చేశారు. ఇక ఆయన సొంత నియోజకవర్గం చంద్రగిరిలో ప్రతి ఒక్కరూ చెవిరెడ్డి అభిమాని అంటే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. పండగలు, శుభకార్యాలు వంటి ముఖ్యమైన సందర్భాల్లో భారీ ఎత్తున జనాలకు బహుమతులు ఇస్తారు. సాయం చేయడంలో ఆయనది పెద్ద చేయి. ఇక కరోనా సమయంలో చెవిరెడ్డి చేపట్టినటువంటి సహాయక చర్యల గురించి ఎంత చెప్పినా తక్కువే. చంద్రగిరి ప్రజలకు భారీ ఎత్తున సాయం చేశారు. పైగా జనాల మదిలో ఎంతో నమ్మకస్తుడైనటువంటి నేతగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఇదే ఆయన బలం అని చెప్తారు. ఎన్నికల వేళ ఒంగోలు పార్లమెంటు సమన్వయకర్తగా బాధ్యతలు స్వీకరించిన చెవిరెడ్డి తన సొంత వ్యూహాలు, నిర్ణయాలతో జనాల్లోకి దూసుకుపోతున్నారు. చెప్పాలంటే ప్రకాశం జిల్లాలో వైసీపీని అలాగే చెవిరెడ్డిని ఢీకొట్టగలిగేంత శక్తివంతమైన నేతలు అటు టీడీపీలో కానీ ఇటు జనసేనలో కానీ లేరు అని చెప్పుకోవచ్చు. ఉన్న వాళ్ళని తన వ్యూహాలతో మడతపెట్టి అవతల పారేస్తూ ప్రకాశంలో వైసీపీ క్లీన్ స్వీప్ చేసే దిశగా తన వంతు ప్రయత్నాలు చేస్తున్నారు చెవిరెడ్డి. ఈ ఎన్నికల్లో ఆయన గెలవటం మాత్రమే కాకుండా వైసీపీ క్లీన్ స్వీప్ చేయటం పక్కా అంటున్నారు ఆయన అభిమానులు.
అలాగే పార్టీ కార్యకర్తలు కూడా. చెవిరెడ్డి పనితీరుపై ఆ స్థాయిలో నమ్మకం పెట్టుకోవడం సరైందే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే కాక ప్రకాశం జిల్లా వాసులు 20 ఏళ్ల కల అయినటువంటి వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు జగన్. ఇవన్నీ ప్రకాశంలో వైసీపీ క్లీన్ స్వీప్కు కలిసి వచ్చేటటువంటి అంశాలుగా చెప్పుకుంటున్నారు రాజకీయ విశ్లేషకులు. చూస్తున్నాండి BSR news.